హాయ్ అండి, నీ ప్రేమకై కథ చివరి భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక పావని లసితను తీసుకుని గార్డెన్లోకి వెళ్ళి విహాన్ను వెతుకుతూ ఉంటుంది. విహాన్ గార్డెన్లో కనిపించడు. విహాన్ ఏమైపోయాడు అని పావని భయపడుతుంది. టెన్షన్ పడుతూ ఇంట్లోకి పరుగెత్తుకెళ్ళి ఫోన్ తీసుకుని హరిశ్చంద్రరాజుకు ఫోన్ చేస్తుంది. పావని లసితను జశ్వంత్ దగ్గర ఉండమంటుంది. హరిశ్చంద్రరాజు ఫోన్ ఎత్తుతాడు. పావని కంగారు పడుతూ విహాన్ కనిపించడం లేదు అని చెబుతుంది. ఇక హరిశ్చంద్రరాజు విహాన్ ఎక్కడున్నాడో, ఎవరి దగ్గర ఉంటాడో నాకు తెలుసు, నేను తీసుకువస్తాను, నువ్వు కంగారు పడకు అని అంటాడు. విహాన్ ఎక్కడున్నాడు చెప్పండి, ఎవరు తీసుకెళ్లారు, మీరు నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని అడుగుతుంది. బాబును ఇంటికి తీసుకొచ్చాక చెబుతాను, నువ్విప్పుడు కంగారు పడకు అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక మధులత హరిశ్చంద్రరాజు ఇంటికి వెళ్తుంది. పావని విహాన్ కనిపించడం లేదని ఇంటి బయటే బాధపడుతూ కూర్చుని ఉంటుంది. మధులత విక్కీ వచ్చారా అని అడుగుతుంది. విక్కీ ఇక్కడికి రావడం ఏంటి, అసలు ఏమైందో చెబుతారా అని అడుగుతుంది పావని. విక్కీకి నిజం తెలిసింది. నీకు తనకి ఒక బాబు పుట్టాడని, తనకు ఆ విషయం ముందే ఎందుకు చెప్పలేదు అని కోపంగా మీ ఇంటికి వచ్చాడు అని అంటుంది. విక్కీ మా ఇంటికి రావడం ఏంటి, మా ఇంటికి రాలేదు అని అంటుంది పావని. వాచ్మెన్ అక్కడే ఉంటాడు. వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఇంటికి వచ్చారా అని అడుగుతుంది పావని. లేదు మేడం, ఎవరూ రాలేదు. మరి బాబుని ఎవరు తీసుకెళ్లారు అని పావని బుర్ర పట్టుకుని కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. కంగారు పడకు, బాబుకు ఏం కాదు అని ఓదారుస్తుంది మధులత. హరిశ్చంద్రరాజు ఇంటికి వెళ్తాడు. కారులో నుంచి దిగుతాడు. పరిగెత్తుకుని వెళ్ళి హరిశ్చంద్రరాజును హగ్ చేసుకుంటుంది పావని. నా బాబు ఎక్కడా అని ఏడుస్తుంది. విహాన్కు ఏమీ కాదు, విక్కీయే తీసుకువెళ్ళి ఉంటాడు. ఎంతైనా విహాన్ తండ్రి కదా. కాసేపు విహాన్ను తనివితీరా చూసుకుని ఇంటికి తీసుకొచ్చేస్తాడు. మధులత నాకు ఫోన్ చేసింది, విక్కీ కోపంగా మన ఇంటికి వస్తున్నాడు అని చెప్పగానే మొదట నాకు భయం వేసింది. విక్కీ విహాన్ తండ్రే కదా, విహాన్ని ఏం చేయడు, విహాన్కు ఏం కాదు, నువ్వు కంగారు పడుకోని అంటాడు హరిశ్చంద్రరాజు. విక్కీ హరిశ్చంద్రరాజు ఇంటికి వెళ్తాడు. పావని విహాన్ ఎక్కడా అని అడుగుతుంది. విక్కీ మౌనంగా ఉంటాడు. మధులత విక్కీ మాట్లాడు, అలా మౌనంగా ఎందుకున్నావు చెప్పు, ఏమైంది అని అడుగుతుంది. వర్షిని వర్షిని అని పేరు పలుకుతాడు విక్కీ. హా, వర్షిని ఏం చేసింది చెప్పు అని అంటాడు హరిశ్చంద్రరాజు. నేను బాబుని తీసుకుని పార్కుకు వెళ్ళాను. పార్కులో బాబుతో ఆడుకుంటూ ఉండగా వర్షిని వచ్చి బాబును తీసుకుని వెళ్ళిపోయింది అని అంటాడు విక్కీ. బాబును ఎక్కడికి తీసుకెళ్ళిందో చెప్పు అని అడుగుతుంది పావని. తెలియదు, నేను బాబు కోసం ఐస్ క్రీం కొందామని ఐస్ క్రీం బండి వాడితో మాట్లాడుతుంటే అంతలోనే వర్షిని వచ్చి బాబుని తీసుకెళ్లిపోయింది అని అంటాడు విక్కీ. అజ్ఞాత నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది హరిశ్చంద్రరాజుకు. ఇక ఫోన్ కట్ చేస్తాడతను. మళ్ళీ ఫోన్ వస్తుంది. ఈసారి ఫోన్ ఎత్తుతాడు. హలో బావా అంటూ వర్షిని ఫోన్ మాట్లాడుతుంది. బాబును ఎక్కడికి తీసుకెళ్లావు చెప్పు అని అంటాడు హరిశ్చంద్రరాజు. ఫోన్లో ఎవరు అని పావని ఏడుస్తూ అడుగుతుంది. వర్షిని మాట్లాడుతుంది అని అంటాడు హరిశ్చంద్రరాజు. ఫోన్ స్పీకర్లో పెట్టు అని అంటాడు విక్కీ. ఫోను స్పీకర్లో పెడతాడతను.
ఈ మరదలను మర్చిపోయావా బావా? నేనంటే నీకిష్టం లేదు బావా, నువ్వంటే నాకు పిచ్చి, నీకోసం ఎవరినైనా చంపేస్తా, నీకోసం నా ప్రాణమైనా ఇచ్చేస్తాను అని అంటుంది. ఇక హరిచంద్రరాజు, బావ అంటే ఇష్టం కదా, బాబును విడిచిపెట్టు, బావ చెప్పిన మాట వింటావు కదా అని అంటాడు. ఈ ఒక్కటే వినను బావా, నువ్వు ఆ పావనిని వదిలేసి నా దగ్గరకు వచ్చేస్తాను అంటే ఇప్పుడు బాబును వదిలేస్తాను, లేదంటే చంపేస్తాను అని అంటుంది వర్షిణి. పావని నా బాబుని ఏం చేయకు అని ఏడుస్తూ అడుగుతుంది. ఓ నువ్వు కూడా అక్కడే ఉన్నావా, ఇంకా ఏడు, నా బావ నాకు దూరమయ్యాడని నేను ఎంత ఏడ్చానో నువ్వు కూడా నీ కొడుకు కోసం అలాగే ఏడుస్తూ ఉండు అని అంటుంది. వికీ మధులత బాబును ఏం చేయొద్దు, నీకేం కావాలో చెప్పు అని అడుగుతారు. నాకు నా బావ కావాలి, ఇస్తారా అని అడుగుతుంది. హా, నేను నీ దగ్గరికి వస్తాను, ఇప్పుడే వస్తాను, పావనిని వదిలేసి నీ దగ్గరికి వచ్చేస్తాను, కానీ బాబుని విడిచిపెట్టు అని అంటాడు హరిచంద్రరాజు. నిజంగానా, నా మీద ఒట్టు అని అడుగుతుంది వర్షిణి. నీ మీద ఒట్టు, ఇప్పుడే అన్నీ వదిలేసి వచ్చేస్తా, ఎక్కడ ఉన్నావో చెప్పు అని అంటాడు. సరే బాబును విడిచిపెడతాను, నువ్వు ముందు నా దగ్గరికి వచ్చి నాతో ప్రేమగా మాట్లాడితే అప్పుడు విడిచిపెడతాను అని తను ఉన్న అడ్రస్ చెప్తుంది వర్షిణి. హరిచంద్రరాజు ఇప్పుడే వస్తున్నాను నీ దగ్గరకు, ఫోన్ పెట్టకు, నాతో మాట్లాడుతూనే ఉండు అని వర్షిణిని మాటల్లో పెడతాడు. వికీ పోలీసులకు ఫోన్ చేస్తాడు. వర్షిణి చెప్పిన అడ్రస్కు తొందరగా వెళ్ళమని ఫోన్ పెట్టేస్తాడు. హరిచంద్రరాజు వర్షిణితో ఫోన్ మాట్లాడుతూ ఆమెను కూల్ చేయడానికి ప్రయత్నిస్తాడు. ఇక పావని వర్షిణి వాళ్ళ అమ్మా నాన్నకు ఫోన్ చేస్తుంది. వర్షిణి బాబును కిడ్నాప్ చేసిన విషయం మరియు వర్షిణి ఇప్పుడు ఎక్కడుందో అడ్రస్ కూడా వాళ్ళకు చెబుతుంది. వెంటనే వాళ్ళు కూడా వర్షిణి తొందరపాటులో ఏ తప్పు చేయకూడదని ఆటోలో బయలుదేరతారు. పావని లసితను బాబును చూసుకోమని తినడానికి పాలు పళ్ళు అన్ని రూమ్లో పెట్టి రూమ్కు తాళం వేసి విక్కీ మధులతతో ఆమె కూడా బాబు కోసం వెళ్తుంది. ఇక హరిచంద్రరాజు వర్షిణి చెప్పిన అడ్రస్కు వెళ్తాడు. అక్కడ చుట్టూ బిల్డింగ్లే ఉంటాయి. ఎక్కడ ఉన్నావు అని గట్టిగా అరుస్తూ అడుగుతాడు. ఇక వర్షిణి, నా మీద నీకు చాలా ప్రేమ పెరిగింది కదా బావా, అందుకే నేను అడ్రస్ చెప్పగానే వెంటనే ఇక్కడికి వచ్చావు అని నవ్వుతూ ఉంటుంది. బాబేడి, బాబు ఎక్కడున్నాడు చెప్పు అని అడుగుతాడు హరిచంద్రరాజు. బాబు లోన ఆడుకుంటున్నాడు, ముందు చెప్పు బావా, మనం పెళ్లి చేసుకుందామా అని అడుగుతుంది. ఆ చేసుకుందాం, ముందు బాబును పావనికిచ్చేసి వచ్చి అప్పుడు పెళ్లి చేసుకుందామని అంటాడు. లేదు, ముందు పెళ్లి, తర్వాత బాబును పావనికిచ్చేద్దామని అంటుంది. బావా ఇదిగో తాళి కూడా నాతోనే తెచ్చుకున్నా, ఇది నా మెడలో కట్టు, నన్ను సొంతం చేసుకో బావా అని అంటుంది వర్షిణి. సరే, తాళి ఒక్కటే ఉంటే సరిపోతుందా? ఆశీర్వదించడానికి మీ అమ్మా నాన్న, వేదమంత్రాలు చదవడానికి పంతులు అందరూ కావాలి కదా అని అంటాడు హరిచంద్రరాజు. అవన్నీ లేకపోయినా పర్లేదు బావా, ఈ తాళి నా మెడలో పడితే చాలు, నేను నీదాన్ని, నువ్వు నావాడివైపోతావు అని అంటుంది వర్షిణి. అయితే తాళివు ఇప్పుడే నీ మెడలో కట్టేస్తాను అని అంటాడు. వర్షిణి తాళి హరిచంద్రరాజుకిస్తుంది. హరిచంద్రరాజు తాళి బిల్డింగ్ కింద ఫ్లోర్లో పడేస్తాడు. అయ్యో చేజారిపోయింది, తాళి కింద పడిపోయింది, ఇప్పుడు ఎలా అని అంటాడు. నువ్వేం కంగారు పడకు బావా, నేను వెళ్ళి తీసుకువస్తా, నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని అంటుంది వర్షిణి.
నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నువ్వు వెళ్ళి తాళిని తీసుకురా అని అంటాడు. కింద ఫ్లోర్కు వెళ్తుంది. హరిచంద్రరాజు వర్షిని వచ్చేలాగా బాబుని వెతికి అక్కడి నుంచి తీసుకుపోవాలని అనుకుంటాడు. బాబుని వెతుకుతాడు, కానీ బాబు ఎక్కడా కనిపించడు. బాబు బిల్డింగ్లో ఒక పెద్ద ఖాళీ పెయింట్ డబ్బాలో ఉంటాడు. బాబుకు ఊపిరాడదు. బాబు డబ్బాను కాళ్ళతో తంతాడు. డబ్బా హరిశ్చంద్రరాజు ముందుకు వెళ్ళి ఆగుతుంది. డబ్బా దొర్లుకుంటూ వచ్చిందని డబ్బా మూత తెరిచి చూస్తాడు హరిశ్చంద్రరాజు. డబ్బాలో బాబు ఉంటాడు. బాబును చూసి హరిశ్చంద్రరాజు సంతోషపడతాడు. వెంటనే బాబుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటాడు. వర్షిని బిల్డింగ్ పైకి వెళ్తుంది. బాబును హరిశ్చంద్రరాజును చూస్తుంది. బావా, నువ్వు నన్ను మోసం చేశావు. నువ్వు నా కోసం రాలేదు, బాబు కోసం వచ్చావు కదా. నిన్ను బాబును ఇక్కడి నుంచి వెళ్ళనివ్వను నేను అని బాబును తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది వర్షిని. ఇంకా వర్షిణిని తోసేస్తాడు హరిశ్చంద్రరాజు. వర్షిణి కింద పడిపోతుంది. వర్షిణికి కోపం వస్తుంది. పైకి లేచి పక్కనే ఉన్న ఇనుప ఊసతో హరిశ్చంద్రరాజు తల మీద కొడుతుంది. అమ్మా అంటూ నేల మీద పడిపోతాడు. రక్తం ఆగకుండా కారుతూనే ఉంటుంది. బావా అంటూ ఏడుస్తూ హరిశ్చంద్రరాజు తల నిమురుతుంది వర్షిణి. నువ్వు చచ్చిపోతే నేను ఈ లోకంలో బతకను అని బిల్డింగ్ మీద నుంచి దూకేయబోతుంది. పోలీసులు ఆ ప్రదేశానికి చేరుకుని వర్షిణిని ఏం చేసుకోకుండా ఆపుతారు. ఇక వర్షిణిని అరెస్ట్ చేస్తారు. హరిశ్చంద్రరాజు పల్స్ చెక్ చేసి బతికే ఉన్నాడని అంబులెన్స్కు ఫోన్ చేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చేర్పిస్తారు. పావని, విక్కీ, మధులత ఆ ప్రదేశానికి చేరుకుంటారు. పోలీసులు బాబును పావనికి అప్పచెప్తారు. విక్కీ పోలీసుల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుని వెంటనే హాస్పిటల్కి వెళ్తారు. పావని హరిశ్చంద్రరాజును రక్తపు మడుగులో చూసి ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్లు హరిశ్చంద్రరాజును బతికించలేము అని అంటారు. పావని దేవుళ్లకు మొక్కుతుంది హరిశ్చంద్రరాజుకు ఏమీ కాకూడదని. డాక్టర్లు హరిశ్చంద్రరాజుకు చికిత్స చేస్తారు. అప్పుడు అతను బతుకుతాడు. ఇక వర్షిని వాళ్ళ బావ తన చేతిలో చనిపోయాడనుకుంటుంది. పిచ్చిదైపోతుంది పాపం. బావా బావా అని కలవరిస్తుంది. వర్షిని వాళ్ళ అమ్మా నాన్న ఏదో తెలియక చేసింది, వదిలేయండి అని పోలీసులను ప్రాధేయపడతారు. కానీ పోలీసులు వర్షిణిని మెడికల్ చెకప్ చేయిస్తారు. ఆమెకు పిచ్చి పట్టిందని, ఆమెకు ట్రీట్మెంట్ అవసరమని పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. కొన్ని రోజులకు హరిశ్చంద్రరాజు మామూలు మనిషి అవుతాడు. బిజినెస్ పనులు చూసుకుంటాడు. పావని పిల్లలతో సంతోషంగా ఉంటాడు. ఇక విక్కీ జరిగిందంతా మర్చిపోయి తల్లి దగ్గరే బిడ్డ కూడా ఉండాలని విహాన్ను పావనికి అప్పచెప్పి మధులత తన పిల్లల్ని తీసుకుని వేరే స్టేటుకు దూరంగా వెళ్ళిపోతాడు. అలా హరిశ్చంద్రరాజు, పావని, విక్కీ, మధులత వాళ్ళ వాళ్ళ పిల్లలతో సంతోషంగా వాళ్ళ జీవితాలు గడుపుతుంటారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.